వాల్మీకుల బోయల పట్ల ఎన్నాళ్లు ఈ వివక్ష వాల్మీకులు బోయలు మాకు రిజర్వేషన్లలో సముచిత స్థానం కల్పిస్తామని తెలిపిన కేంద్రంలోని బీజేపీ రాష్ట్రంలోని తెలుగుదేశాన్ని నమ్మి మీకు ఓట్లు వేశాం గిరిజన రిజర్వేషన్ల మాట బూసేలేదు మమ్మల్ని నట్టేట ముంచేస్తున్నారని వాల్మీకి బోయ సంఘం రాష్ట అధికార ప్రతినిధి నాగినేని గోవింద్ మీడియా సమావేశంలో డిమాండ్ చేస్తూ రాజ్యాంగ అధికారాలను అనుసరించి పద్నాలుగు పదిహేను పదహారు ఇరవై తొమ్మిది ఒకటి మరియు మూడు వందల నలభై రెండుల ప్రకారం అమలు చేయాలని డిమాండ్ చేశారు వాల్మీకి బోయలపై ఎందుకు ఈ ప్రభుత్వాలకు వివక్ష అని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి భయసరపున డిమాండ్ చేస్తుంది అదేవిధంగా మేము ఒకటే అడుగుతున్నాం ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు అయ్యా నమ్మి ఓట్లు వేసాం నట్టేట ముంచకండి అని మళ్ళీ ఇంకోసారి ప్రధానపడుతున్నాం దయ ఉంచి మాకు రాజ్యాంగ ప్రకారం సెక్షన్ ఫార్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ట్వంటీ నైన్ బార్ వన్ మరియు త్రీ ఫార్టీ టూ ప్రకారం వాల్మీకి గోయలకు ఎస్టీ పునతన అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం అదేవిధంగా రెండు వేల పదిహేడు డిసెంబర్ రెండవ తేదీన సాక్షాత్తు ప్రధాని మోదీ గారు కర్నూలు సభ సాక్షిగా వాల్మీకి బోయలో బాధలు నాకు తెలుసు భారతీయ జనతా పార్టీ అధికారం మీద వచ్చిన వెంటనే వాళ్ళకు న్యాయం చేస్తారని హామీ ఇచ్చి ఐదు సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు పట్టించుకున్న పాపాన పోలేదు వాల్మీకి బోయలను అదేవిధంగా ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రెండు వేల ఇరవై నాలుగున ఎన్నికల ముందు వాల్మీకి బోయలకు ఎస్టీ పునుద కల్పించే విధంగా మేము కృషి చేస్తామని అన్నారు అదేవిధంగా ఆయన కూడా దాన్ని అమలులోకి తీసుకొని వచ్చి కేంద్ర ప్రభుత్వానికి చిఫారు చేసి వాల్మీకి బోయలకు న్యాయం చేర్చవలసిందిగా కోరుచున్నాము అదేవిధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అరవై సంవత్సరాలుగా మేము కోల్పోయిన ఎస్టీ పునరుద్ధరణ కోసం పోరాడుతూనే ఉన్నాం ఎన్నో రాజీలేని పోరాటాలు పోరాటాలు ఎంతోమంది నాయకులు ఎన్నో ఉద్యమాలు ఎన్నో కలెక్టరేట్ ముట్టడలు రాజీలేని పోరాటాలు ఎన్నో చేశాము అయినా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు నిమ్మకు నీరెక్కడెక్టు ఏమాత్రం పట్టించుకోకుండా ఎన్నికల ముందు హామీలు ఇస్తూ గెలిచాక చేతులు దొరుకుంటున్నారే తప్ప వాల్మీకి గోయలకు చేసింది ఏమీ లేదు ఇకనైనా మా వాల్మీకి గోయల స్థితిగతులను రెక్కాడితే డొక్కాడిన మా చీకటి బ్రతుకులను ఒకసారి గుర్తించి మాకు న్యాయం చేయండి లేని ఏడల గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వాల్మీకులను ఉధితం చేస్తూ మేము మాకు రావాల్సిన ఎస్టీ పునరుద్ధరణ సాధించుకునేంత వరకు మేము ఇదే విధంగా పోరాడుతామని అదేవిధంగా రాబో అక్టోబర్ పదిహేడు ఈ నెల వాల్మీకి జయంతిని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఘనంగా జరుపుకోవాలని వాల్మీకి మిత్రులకు పిలుపునిస్తున్నాము అదేవిధంగా ఆ వాల్మీకి జయంతిని ప్రభుత్వం సర్వదైనంగా ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము దయవుంచి ఇప్పటికైనా మా డిమాండ్ను గుర్తించి మా న్యాయమైన చట్టబద్ధమైన హక్కును మాకు కల్పించే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాకు సహాయం చేయాలని పదే పదే తెలియజేస్తూ జై వాల్మీకి జై ఈ నెల పదేడవ తేదీన వాల్మీకి జయంతి పండుగ ఊళ్ళోన కోరుకుంటున్నాము అదేవిధంగా మన వాల్మీకుల్లో ఎమ్మెల్యేలుగా నిలిచిన వాళ్ళు అసెంబ్లీలో ఎస్టీ కోసం ఈ వాల్మీకి జయించికి లీవ్ లీవ్ ప్రకటించాలని చెప్పేసి అసెంబ్లీలో వాళ్ళతో మాట్లాడాలని చెప్పేసి మేము కోరుతున్నాము వాళ్ళు కానీ అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగాన మాట్లాడకపోతే వాళ్ళు వాల్మీకుల్ని ఓటు అడిగే అడుగు ఓటు అడిగే అక్కే లేదు వాళ్ళకి అదేవిధంగా ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నారు ఎస్టీ ప్రజల కోసం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతోమంది పోరా ఉద్యమాలు చేస్తున్నారు కానీ వీళ్ళు ఏ విధంగా మమ్మల్ని పట్టించుకోవడం లేదు కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్లలో కూడా నెక్స్ట్ వచ్చే ఎలక్షన్లకి ఓటు ఓటు అడిగే హక్కు మా ఎమ్మెల్యేలు కూడా లేవు లేదు కాబట్టి వాళ్ళు ఇంగనైనా అసెంబ్లీలో మా ఎస్టీ కోసం వాల్మీకి జయంతికి లీవ్ ప్రకటి పాఠశాల కోసం వాళ్ళు గలమిప్పాలి లేని వేళలా మేము మేమందరం ఏకమైన ఏక దాటిగా నడుస్తామని చెప్పేసి కోరుకుంటున్నాను అదేవిధంగా ఎన్నో ఏళ్ళుగా మన గోయకొండ గంగమ్మ మన పోయోలిది ఆ గంగమ్మ తల్లికి షేర్మన్ పది మన బోయోళ్ళకే ఇవ్వాలని చెప్పేసి ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నారు కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం వచ్చినా ఏ ఏ గవర్నమెంట్ వచ్చినా పట్టించుకోవడం లేదు ఈ ఉన్నట్టు గవర్నమెంట్ అన్నా ఇదే విధంగా కాగిత గంగరా కాగిత గంగరాజు గారు ఎన్నో ఇరవై ఏళ్ళుగా పోయకొండ షేర్మేన్ కావాలని చెప్పేసి పోరాడుతున్నాడు అయినా కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోలేము ఇంకనైనా మన వాల్మీకులకి ఏ అన్యాయం జరిగినా మనం అందరూ ఒకటి ఏకదాటిగా నడవాలని చెప్పేసి కోరుకుంటూ వాల్మీకి జయంతి నెల పదిహేడు తేదీ బాగా జరుపుకోవాలని చెప్పి ప్రతి ఒక్క వాల్మీకిని కోరుకున్నాం జై వాల్మీకి జై జై వాల్మీకి అక్టోబర్ పదహేడు పదిహేడవ తేదీ జరిగిపోయేటటువంటి శ్రీ శ్రీ భగవాన్ వాల్మీకి మహర్షి జయంతిని పట్టణాలలో గ్రామ గ్రామాలలో ఒక పండుగగా వాల్మీకులు జరుపుకోవాలని ఈ పత్రికా సమావేశంగా కోరుకోవాలి